హాయ్ అండి, నేను ఈ పూట అయితే సాయంత్రం పూట స్నాక్స్ కింద బోండాలు వేస్తున్నాను. ఈ బోండాలు ఈ టిఫిన్ ఇప్పుడు చేయలేదనుకో, మా వారు బయట ఏదో ఒకటి తినేది గ్యాస్ ట్రబుల్ తీసుకొచ్చుకుంటాడు. ఎందుకంటే మొన్న ఒకరోజు చపాతి తీసుకొచ్చాడు బజార్న. ఆ చపాతి తీసుకొస్తే అసలు తింటానికి పనికి రాలేదండి. వేస్తే సరే చేస్తారు, మనం తెలుసుకోకుండా తీసుకొచ్చుకోవడం మన తప్పు కదా, అంత రకాల బాగుంటాయని. అందుకని చెప్పేసి నేనైతే టిఫిన్ బోండా చేస్తున్నాను. ఎప్పుడైనా సరే పిండి ఒక అరగంట ముందు కలిపి పెట్టుకోండి, చాలా బాగా వస్తాయండి. చూడండి ఎలా వస్తున్నాయో. అరగంట ముందు కలిపి పెట్టేసుకుంటే ఇలా వస్తాయండి బోండాలు అయితే మొత్తం చాలా బాగా వస్తాయి. మేమైతే పండగ చేసుకోకూడదు కాబట్టి ఏం చేసుకోలేదండి. మా అత్తగారు చనిపోయారు కదా, సంవత్సరం పూర్తయ్యేదాకా పూజలు చేసుకోకూడదు, పండగలు చేసుకోకూడదు. అందుకని స్పెషల్ అంటే ఏముండదు. అయ్యండి సంగతులు. మా వీడియోలు చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అరగంట ముందు కలిపి పెట్టుకుంటే ఇలా వస్తాయండి బోండాలు. ఇది.